కేసీఆర్ గారు కరీంనగర్లో నిర్వహింపజేసినటువంటి ఒక సమావేశంలో ఆయన ఏం మాట్లాడుతుండే ఏంటో ఆయనకి తెలిసి రావటం లేదా? అంటే వాస్తవంగా ఒక విధంగా చెప్పాలంటే ఎస్ఆర్ఎస్పిలో అంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీటి కొరత ఏర్పడటానికి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే నైతిక బాధ్యత వహించాలి. నీ మాట ఎందుకు చెప్తున్నానని చెప్పంటే, till November end he was the chief minister. Till November end he was the chief minister. వీళ్ళ ఖరీఫ్కు సంబంధించి నీటి సరఫరా చేయబడే ఒక పరిస్థితులలో ఆనాడు మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టే it was not, అప్పటికి పియర్స్ కుంగిపోలే, అంటే వెలికి రాలే అది. అంటే ఆనాడు నువ్వు మేడిగడ్డకెళ్ళి ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుండి మిడిమానేరుకు నీటిని తరలింపజేసే అవకాశం ఉండి కూడా నువ్వు ఖరీఫ్ నీటి సరఫరాకు సంబంధించి నువ్వు మేడిగడ్డ నీటిని ఏదైతుందో తరలించే ప్రయత్నం చేయకపోవడంతో ఆ భారమంతా ఏదైతుందో ఎస్ఆర్ఎస్పి మీద పడ్డది. ఆ భారమంతా ఎస్ఆర్ఎస్పిపై పడడంతో వాళ్ళ ఎస్ఆర్ఎస్పి రబీకి వచ్చే నీటి కొరత ఏర్పడ్డది. నిజంగానే నవంబర్ కంటే ముందు నువ్వు ఖరీఫ్ పంట సందర్భంగా నువ్వు మేడిగడ్డకెళ్ళి అవసరం మేరకు నీటిని మేడిగడ్డకు తరలింప చేసి ఉండి ఉన్నట్టయితే వీళ్ళ సమస్య ఉత్పన్నం కాకపోతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే దీనికి కేసీఆర్ గారే పూర్తి స్థాయిలో నైతిక బాధ్యత వహించాలి. ఒకటి is a technical mistake, రెండోది ఈశాన్య ఋతుపవనాలు ఏదైతుందో మనకి ఈసారి వర్షాలు కురియకపోవడం అనేది కూడా ఇంకొక అంశం అని చెప్పి అంటున్నాను. వాస్తవాలు ఒక విధంగా ఉంటే ఏదైతుందో దాన్ని వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో కరువు వచ్చింది. అసలు ఈ కరువుకు బాధ్యత నీది నాయన, ఈ కరువుకు బాధ్యత నీది అని చెప్పంటున్నా నేను. నీ వైఫల్యంతో వాళ్ళ తెలంగాణ ప్రజానీకం ఈ సమస్య ఎదుర్కొన్న ఒక పరిస్థితి వచ్చిందని చెప్పి అంటున్నా. లేకుంటే ఏమంటాడు వీళ్ళ మిషన్ భగీరథ. అరే నేను Mission Bhagiratha is a totally it's not only failure project. అసలు సాంకేతికంగా ఏ విధమైనటువంటి ఒక మీరు దానికి కావాల్సినటువంటి ఒక పరిణామాలు పరిగణలోకి తీసుకోకుండా ఇలా నిర్మాణం చేపట్టబడడంతో ఈ రాష్ట్రం అప్పుల ఊబిలోకి నెట్టబడడం జరిగిందని చెప్పంటున్నా. బేసిక్గా మిషన్ భగీరథ శుద్ధి చేయబడినటువంటి స్వచ్ఛమైన నీరును అందింపచేయటం, శుద్ధి చేయబడినటువంటి స్వచ్ఛమైన నీరుని అందింపచేయటం. ఇలా క్లోరినేషన్ ప్రభావం ఏదైతే కేవలం ఇరవై కిలోమీటర్ల ప్రవాహం వరకే ఉంటుంది. ఒకసారి ఇరవై కిలోమీటర్ల ప్రవాహం దాటిపోతే క్లోరినేషన్ ఎఫెక్ట్ జీరో అయిపోతుంది. It's a technically దాన్ని ఏదైతుందో నీ కమిషన్ల కక్కుర్తితోని ఇలా పైప్ కంపెనీలతోని కమిషన్లు కుదుర్చుకోవటంలో ఏదైతుందో కక్కుర్తితోని ఇలా రాష్ట్ర ప్రజానికైనా అప్పుల ఊబిలోకి నెట్టడమే కాకుండా ఇలా ప్రజలు ఇవాళ తాగునీటి కొరకు ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తే కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలని చెప్పంటున్నా నేను. అందుకోసం that's why said వీళ్ళ మిషన్ భగీరథకు సాంకేతికంగా అనుమతులు కల్పించినట్టు ఇంజనీరింగ్ అధికారి ఎవడైతే ఉన్నాడో, I went on record the floor of the house కౌన్సిల్లో వాడిని ఉరిదీయాలి ఉరిదీయాలని చెప్పాలని నేను చెప్పంటు నేను. నీ క్లోరినేషన్ ప్రభావం కేవలం ఇరవై కిలోమీటర్ పరిధి వరకే ఉండి పరిస్థితులలో నువ్వు how you have endorsed it, how you have endorsed it. వాళ్ళు ఏమంటారు దాన్ని బ్లీచింగ్ పౌడర్ ఏదైతుందో బకెట్లో కలిపి ట్యాంక్లో పోయాలన్నట. అంటే ఈ బ్లీచింగ్ పౌడర్ బకెట్లో కలిపి ట్యాంక్లో పోసేటువంటి ఒక పరిస్థితి మనం అమలు చేసుకోదలుచుకున్నట్టయితే ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎందుకే? అదే డీసెంట్రలైజ్ ప్రాజెక్ట్ ఏదైతే గ్రామ గ్రామాన నువ్వు రా వాటర్ అందుబాటులోకి తెచ్చి దాని శుద్ధికి సంబంధించి ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసుకుంటే అయిపోతుండే. నువ్వు దాని ఆచరణలో ఏదైతుందో నువ్వు నిర్మాణాత్మకంగా వ్యవహరించకుండా ఈ రాష్ట్రాన్ని అప్పులోపులకు నెట్టడమే కాకుండా వీళ్ళ రాష్ట్ర ప్రజానీకం ఏదైతుందో అటు వ్యవసాయ రంగాన సాగునీటికి సంబంధించే కానీ త్రాగునీటికి సంబంధించే కానీ నిజంగా ప్రజలు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కోనే పరిస్థితి ఏర్పడితే దాన్ని కేసీఆరే నైతిక బాధ్యత వహించాలని చెప్పంటున్నా. స్టిల్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఏ పరిస్థితుల్లో కూడా పంటలు తడి ఆరిపోకుండా చూడటానికి కొరకు సాగునీటి లభ్యత ఉన్న మేరకు ఏదైతుందో నీటిని అందింప చేయడంతో పాటుగా విద్యుత్ ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక అంతరాయం లేకుండా, ఏ విధమైన కొరత లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఏదైతుందో రైతాంగాన్ని పంటలు ఇవాళ పండే విధంగా ఏదైతుందో అండగా నిలదవుతుందని చెప్పి అంటున్నా. అంటే త్రాగునీటికి సంబంధించి కూడా అని చెప్పండి, త్రాగునీటికి సంబంధించి కూడా అని చెప్పంటున్నా నేను. వీళ్ళు ఎప్పుడైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు, డొల్ల ప్రాజెక్టు, అట్లే పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్, ఈ రెండింటిపై ఏదైతుందో జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయడం జరిగిందో వీళ్ళ కేసీఆర్ మైండ్ బ్లాక్ అయిపోయిందా. అటు కాళేశ్వరం ప్రాజెక్ట్ పై కానివ్వండి, ఇటు ఏదైతున్నదో ఈ యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ అట్లాగే పవర్ పర్చేసెస్ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయడంతో ఏదైతుందో కేసీఆర్ మతి భ్రమించినట్టు మాట్లాడుతున్నాడని చెప్పంట, మతి భ్రమించినట్టు మాట్లాడినట్టు మాట్లాడుతున్నా చెప్పంటున్నా. లేకుంటే ఏమంటాడు, మేడిగడ్డ రెండు పిల్లలు కుంగిపోతే ఏమైంది? అరే మనిషి గుండెగా పోయానికి ఇంకేం మిగులుతుందా?
అసలు బేసికల్లీ కాళేశ్వరం ప్రాజెక్టే is based on Medigadda. Kaleshwaram project is based on Medigadda. Medigadda లేకుండా కాళేశ్వరం ప్రాజెక్టే లేదు. అసలు నీటిని ప్రాథమిక స్థాయిలో ఎత్తిపోసేటువంటి యొక్క బ్యారేజీ మేడిగడ్డ. నువ్వు మేడిగడ్డకెళ్ళి నీటి ఎత్తిపోస్తేనే అన్నారంకి వస్తాయి. అన్నారంకి వెళ్ళి నువ్వు ఏదైతుందో సుందీలకు ఎత్తిపోస్తావు, సుందీలకు వెళ్ళి ఎల్లంపల్లికి ఎత్తిపోస్తావు. అసలు మేడిగడ్డనే నీకు ఎత్తిపోసే అవకాశం లేకుండా అవకాశాన్ని కోల్పోతే నీకు అన్నారం నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? అన్నారం లేకుండా సుందీలకు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? సుందీలకు లేకుండా ఎల్లంపల్లికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వస్తాయి? మాట్లాడితే కొద్దిగా కొద్దిగా విచక్షణ జ్ఞానం కామన్ సెన్స్తో మాట్లాడాలి. ఇలా మైక్ ఉంది కదా నేను ఏదైనా మాట్లాడతా అని చెప్పి అనుకుంటే ఎట్లనే? వీళ్ళ కాళేశ్వరం ప్రాజెక్టుపై నేను టీవీ ముందుకు వస్తున్నా, రా నాయనా, నేను ఎవడాపిండే ఇన్ని రోజులకెళ్ళి? నువ్వు శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా ఏదైతుందో మాట్లాడే అవకాశం నీకుండే. శాసనసభలో ఏదైతుందో ఎప్పుడో దీనిపై ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇరిగేషన్ శాఖ, మాట్లాడే అవకాశం నీకుండే. నువ్వు ముఖం చాటు చేసుకున్నావు, నువ్వు ముఖం చాటు చేసుకున్నావు, నువ్వు ముఖం చాటు చేసుకొని నేను టీవీ ముందుకు వస్తా, నేను టీవీ ముందుకు రాంగే ఎవరు అర్థం చూడలా? నీకు టీవీ ఛానలే దొరుకుతలేదా మాట్లాడదామంటే? నువ్వు మాట్లాడదా నీ టీవీ ఛానల్ దొరుకుతలేదా నాయన? ఇప్పటికైనా కాస్త ఏదైతుందో విఘ్న పరిస్థితులు జరిగే పా జరిగే ఈ రాష్ట్రాన్ని నువ్వు ఎంత అప్పుల ఊబిలోకి నెట్టాలో నెట్టినావు నాయన. వీళ్ళు ఏ నిధులు నీళ్లు నియామకాలని చెప్పని వీళ్ళ రాష్ట్రాన్ని వీళ్ళ తెలంగాణ నిరుద్యోగ యువత ఉద్యమించి వాళ్ళ ప్రాణ త్యాగాలతో ఏదైతే సాధించుకున్న తెలంగాణ వాళ్ళ కుటుంబం స్వార్థం కొరకు ఏదైతుందో ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టిందని చెప్పంటున్నా. ఇప్పటికైనా ప్రజానీకం ఏదైతే వాస్తవం గ్రహించి ప్రజలు మార్పు కోరిండ్రు. ఇలా వంద దినాల్లో hundred days within hundred days I'm telling, నాకు నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం ఉందని చెప్పంటారు, నాలుగు దశాబ్దాల ప్రజా ప్రజా జీవితం అనుభవం ఉందని చెప్పంటారు. ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన వంద రోజుల్లో ఎన్నికల్లో చేసిన వాగ్దానం అమలు చేసినట్టు ఒక ప్రభుత్వం నేను ఏది చూడలేదని చెప్పంటున్నా. ఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతుందో రైతాంగానికి ఉచిత విద్యుత్తు సౌకర్యం కల్పింప చేయడానికి వారు తొలి సంతకం చేసిందే. It was one of the component it was one of the component promise made in the election. కానీ ఇక్కడ నీకు మహిళలకి ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం కానివ్వండి, రెండు వందల యూనిట్ల వరకు గృహ అవసరాలకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యమే కానివ్వండి, ఐదు వందల రూపాయలకి ఏదైతుందో మా ఆడబిడ్డలకి ఏదైతుందో ఇవాళ గ్యాస్ సిలిండర్ సౌకర్యమే కానివ్వండి చెప్పంటూ నేను, గృహ నిర్మాణ కార్యక్రమం చెప్పంటూ దశాబ్దాల తరబడి ఏదైతుందో ఒక్క ఇల్లు కట్టే పాపన పోలేదని చెప్పంటున్నా. వీళ్ళు వంద రోజుల్లో ఏదైతుందో it was launch, నీకు భద్రాచలం మొన్న లెవెన్త్ నాడు లాంచ్ చేసిందని చెప్పంటున్నా.
మహిళలకు ఆడబిడ్డల సంక్షేమానికి సంబంధించి ఏదైతుందో నిన్న కాక మన కోటి రూపాయల వరకు ప్రతి మహిళా సంఘానికి రుణ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా చెప్పంటున్నా. ప్రతి ఆడబిడ్డకు మహిళా సంఘంలో సభ్యత కలిగి ఉన్న ఆడబిడ్డకు ఏదైతుందో వీళ్ళు అనుకోని పరిస్థితుల్లో ఇవాళ ఏదైనా ప్రమాదం జరిగితే మృత్యుబాధ పడ్డట్టయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి కొరకు ఏదైతుందో మరి ఐదు లక్షల రూపాయలకు ప్రమాద బీమా అని చెప్పని పేర్కొంటూ అమలు చేయబోతున్నామని చెప్పంటున్నా. ఇన్ని కార్యక్రమాలు అమలు చేస్తుంటే ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పంటున్నా నేను. ఇవాళ మూడు మాసాలలో ముప్పై వేల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే మూడు మాసాల్లో పని చెప్పంటున్నా. నువ్వు పదేళ్లలో చేయలేని కార్యక్రమం మూడు మాసాలలో ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అమలు చేసిందని చెప్పంటున్నా. ఇవాళ జీర్ణించుకోలేక ఏం మాట్లాడాలో తొయ్యక చెప్పంటున్నా నేను. ఇలా బట్టకాల్చి మీద వేయాలన్నట్టు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆలోచన విధానం కనబడుతుందని చెప్పి అంటున్నా. అటు బీఆర్ఎస్ఏ కానీ ఇటు బీజేపీ కానీ, బీజేపీ కూడా ఏం తక్కువ తినలేదని చెప్పంటారు. బీజేపీ కూడా బీజేపీ రెండు పర్యాయాలు అధికారానికి వచ్చింది, ఇక్కడ బీఆర్ఎస్ వచ్చినట్టు. ఎట్లయితే మూడో పర్యాయం ఇక్కడ బీఆర్ఎస్ తుడిచిపెట్టుకుపోయిందో జాతీయ స్థాయిలో బీజేపీ కూడా తుడిచిపెట్టుకోబోతుందని చెప్పంటారు. నిన్న పెద్దలు హోం అమిత్ షా గారు హైదరాబాద్కు వచ్చిండ్రా. ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికలు చేసిన వాగ్దానం ఆయన గుర్తుకు రాదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఆయన ఏం వాగ్దానం చేసిండు? విదేశాలలో మూలుగుతున్న నల్ల ధనాన్ని ఏదైతుందో స్వదేశానికి తీసుకురావటమే కాదు, ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తానడే. మరి మోడీ గారు గుర్తుందో లేదో నాకు తెలియదు, ఆయన కిషన్ రెడ్డి గారిని గుర్తు చేయాలి. మోడీ గారు గుర్తు లేకుంటే ఏదైతుందో కిషన్ రెడ్డి గారు గుర్తు చేయాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరు ప్రజలు చేసిన వాగ్దానం ఏంటి? నువ్వు ఎంత నల్లధనాన్ని ఏదైతుందో దేశానికి తీసుకొచ్చినావు, ఎంత పేదవాడి అకౌంట్లో నువ్వు ఏదైతుందో ఆదుకోవడానికి, ఆ పేద కుటుంబం ఆదుకోవడానికి నువ్వు ఏ విధంగా ఆర్థిక సాయం చేస్తావు అని చెప్పి అంటున్నా. నిరుద్యోగ యువతకు ఏదైతుందో ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానడయా. ఇవాళ మోడీ గారు కూడా ఇంకో కేసీఆర్ అయిండు, మోడీ గారు కూడా ఇంకో కేసీఆర్ అయిండు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలంటే పదేళ్లలో ఎన్ని ఇవ్వాలి నాయనా? పది ఇంటూ రెండు ఇరవై కోట్ల ఉద్యోగాలు నిరుద్యోగ యువత కల్పిత. ఎన్ని ఇచ్చినవే నువ్వు? అసలు భారతీయ జనతా పార్టీకి యువకులను ఓటు అడిగే నైతికత నీకున్నదే? ఈ దేశ నిర్మాణంలో యువకుల పాత్ర ప్రోత్సహించే విధంగా ఏదైతుందో పద్దెనిమిది సంవత్సరాలకు ఓటుకు కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారిది అని చెప్పి అంటున్నా. ఈ దేశ నిర్మాణంలో యువకుల పాత్ర ప్రోత్సహించే విధంగా, ప్రోత్సహించబడే విధంగా పద్దెనిమిది సంవత్సరాల ఓటుకు కల్పించడం అని చెప్పి అంటున్నా. ఇక నీతి అవినీతి గురించి మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు నిజంగానే అని చెప్పి అంటున్నా నేను. ఇలా అవినీతిని అరికట్టబడే విధంగా ప్రభుత్వ పారదర్శకానికి ప్రతీకగా పనిచేయబడాలి అంటే ఒక ఆలోచన తలంపుతోని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టాన్ని అమలు తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. ఇలా మేము సమాచార హక్కు చట్టాన్ని ఏదైతుందో యూపీఏ ప్రభుత్వం అమల్లోకి తెస్తే నువ్వేం చేసినవే? సమాచార హక్కు చట్టాన్ని నీరుగార్చే విధంగా ఇవాళ నిన్నగాక మనం సుప్రీంకోర్టు తీర్పిస్తే ఎలక్టరల్ బాండ్స్ ఎలక్టరల్ బాండ్స్ ఏదైతుందో ఏ రాజకీయ పార్టీకి అనుగుణంగా ఎంతెంత పెట్టుబడులు సమకూర్చబడ్డాయని చెప్పని సుప్రీంకోర్టు ఏదైతుందో దాన్ని బహిరంగ ప్రకటింప చేయాలని చెప్పంటే అదే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆ వాస్తవాన్ని కప్పిపుచ్చబడే విధంగా ఏదైతుందో మేము వాస్తవాన్ని బహిర్గత పరిస్తే మరి రాజకీయ పార్టీ చందాలు ఇచ్చేటోడు ఇయ్యడు. ఒరియమ్మ కొత్తగా అమ్ముతుందే అంటున్నా. బ్యాంకులు ఏదైతుందో రాజకీయ పార్టీల చందాల కొరకున్నా అదే మీరు ఏ రాజకీయ పార్టీకి ఎవరెవరు ఏ విధంగా ఏ మేరకు ఆర్థిక సహాయం చేస్తుందో బయట పెట్టాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది, సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందని చెప్పంటున్నా. సుప్రీంకోర్టు ఏదో రివ్యూ పిటిషన్ డిస్మిస్ చేసింది. Supreme court review petition dismiss చేస్తే మళ్ళీ వాళ్ళు ఏం పెడుతుండో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దాన్ని పరిశీలింప చేయాలన్నట. అంటే ఏంటి ఇప్పుడు కాన్స్టిట్యూషన్ అమెండ్ చేయాలి. ఇవి ఏం చేయాలి? కాన్స్టిట్యూషన్ అమెండ్ చేయాలి. ఇక there is no other go. ఇప్పుడు రాజకీయ పార్టీల యొక్క తప్పిదాలను కప్పిపుచ్చడానికి రాజకీయ పార్టీల అవినీతి, ఇప్పుడు ఏ ఏ పెట్టుబడి వర్గాల నుండి ఏ మేరకు ఏదైతుందో మరి ఫైనాన్స్ ఫండింగ్ పొందిందో అదంతా వెలికి వస్తే వాళ్ళ బాగోతో బండారం బయటపడతాయని చెప్పని ఎస్బీఐ ఏదైతుందో ఇవాళ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలో పనిచేస్తున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎవరి పరిధిలో పనిచేస్తుంది? ఇవాళ అమిత్ షా పరిధిలో పనిచేస్తూ అమిత్ షా గారి పరిధిలో పనిచేస్తుందని చెప్పి ఇదేనా భారత రాజ్యాంగం నిర్వచించింది? లేకుంటే ఏమంటాడు, మేము మళ్ళీ ఒకసారి బీజేపీ అధికారానికి వస్తే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తాం. అసలు ఈ దేశంలో మతపరమైన రిజర్వేషన్ కల్పించేటువంటి అవకాశం ఉన్నదా? ఇవాళ ఏ వర్గమే కానీ సామాజిక వెనుకబాటుతనంతో మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం కల్పించవచ్చు, అది హిందువులే కానీ ముస్లింలే కానీ. ఇవాళ హిందువులు కల్పించబడ్డ రిజర్వేషన్ కూడా వారి సామాజిక వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకుని రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది.
That is even for Muslims also. వాళ్ళు ఉండే social backwardness, not on religious base, not on religious base. అంత పెద్ద మనిషి అమిత్ షా గారు వారు ఏం మాట్లాడారు? వారు కూడా కిషన్ రెడ్డి గారు లెక్క మాట్లాడితే ఎట్లనే? అమిత్ షా గారు కూడా ఏదైతుందో హోంశాఖ మంత్రులు కిషన్ రెడ్డి గారి లెక్క మాట్లాడితే అది సమంజసమేనానే? ఈ దేశంలో మతపరమైన రిజర్వేషన్ కల్పించే అవకాశం ఉందా? అంటే ఇవాళ నిజంగా తప్పిపోయి మళ్ళీ మూడోసారి బీజేపీ ఎన్డీఏ అధికారానికి వస్తే ముస్లిం రిజర్వేషన్ కాదు నాయన, అసలు రిజర్వేషన్ రద్దు చేస్తారు, అసలు రిజర్వేషన్ రద్దు చేస్తారని చెప్పండి. తప్పిపోయిన మళ్ళీ మూడో పర్యాయ మోడీ గారు ప్రధానమంత్రి అయినట్టయితే, ఎన్డీఏ బీజేపీ ఆధ్వర్యంలో అధికారానికి వచ్చినట్టయితే వాళ్ళు చేపట్టబోయే ఒక చర్య ఇవాళ బలహీన వర్గాలకు ఏ రాజ్యాంగం అండగా నిలిచి వాళ్ళు ప్రత్యేకమైన హక్కులు సదుపాయాలు కల్పిస్తుందో అవన్నీ కూడా ఏదైతే రద్దు చేయడమే వాళ్ళ యొక్క ప్రక్రియకు చేపట్టబోతారని చెప్పంట. ఇవాళ ముస్లిం రిజర్వేషన్ అంటుంది. అసలు మోడీ గారికి, అమిత్ షా గారికి ఏదైతుందో, do you know what is E W S reservation? Economical weaker section రిజర్వేషన్లో ఎవరు లబ్ధి పొందుతున్నాయా? Those who are unreserved caste. Economical weaker సెక్షన్లో లబ్ధి పొందుతున్నది, పొందబోతున్నది ఎవరు? Those who are unreserved caste. Who are the unreserved caste? That is the upper caste or Muslim. ఇవాళ ఎకనామికల్ వీకర్ సెక్షన్లో ప్రధానంగా లబ్ధి పొంద పొందుతున్నది ఎవరు? ముస్లిమ్స్ లబ్ధి పొందుతున్నారని చెప్పంట. నీకు తెలుసా? నీకు ఈ ఆలోచన నీకున్నా అదే? ఏం మాట్లాడతాడే ఆయనే? నువ్వు రాజ్యాంగాన్ని సవరించి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చిన సంతోషం నాయన. అన్రిజర్వ్డ్ క్యాస్ట్కి ఏదైతే ఏదో కొంత సౌకర్యం కల్పించాలని చెప్పని నువ్వు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చినావు. సరే, దాన్ని ముస్లిమ్స్ కూడా లబ్ధి పొందుతున్నారు, దాన్ని ముస్లింలు లబ్ధి పొందుతున్నారు because they are also in unreserved caste. మరి what about the reserve caste? సమాజంలో ఉన్నటువంటి బలహీన వర్గాల సంగతి ఏంటి నేను చెప్పడుతున్నాను నేను మోడీ గారిని. ఇలా మోడీ గారు ఓబీసీ అంటే సంతోషం నాయన. మనం ఓబీసీకి ఏదైతుందో ప్రత్యేకంగా కల్పించడానికి హక్కులు ఏంటే? ఇలా దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఓబీసీ అనే నెపంతో ఏదైతుందో మోడీ గారు ప్రధానమంత్రి అయిందయా. గడిచిన దశాబ్ద కాలంలో అదే ఓబీసీలకు సమాజంలో ఉన్నట్టుగా వెనుకబడ్డ తరగతులకు ఏదైతుందో మీరు ఏమైనా ప్రత్యేక సౌకర్యాలు కల్పించారు ఒక్కటి చెప్పమని చెప్పి అంటున్నా. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏదైతుందో కులగణనతో కులగణనతో గతం నుండి కల్పించబడుతున్న రిజర్వేషన్ ఏదైతుందో జనాభా దామాషాకు అనుగుణంగా సరిపోవటం లేదు.
దాన్ని మరింత ప్రోత్సహించబడే విధంగా ఏదైతుందో అవసరం వస్తే ఏ ఇంద్ర సోహాని కేసును ఉటంకిస్తూ యాభై శాతం రిజర్వేషన్ చెప్పని బ్లాంకెట్ ఆర్డర్ పెట్టడం జరిగిందో దాన్ని సవరించే విధంగా రాజ్యాంగాన్ని సవరింపజేస్తా అని చెప్పి పేర్కొన్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అని చెప్పి అంటున్నా. ఎందుకొరకు? బలహీన వర్గాలకు అండగా నిలిచే విధంగా, బలహీన వర్గాలకు అండగా నిలిచే విధంగా చెప్పంటున్నా. ఈ దేశంలో ఆనాడైనా ఈనాడైనా సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, మహిళలే కానీ వారిని ఆర్థికంగా పురోభివృద్ధి పదవులు తీసుకుపోవడానికి కొరకు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని ఆలోచించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. ఇలా భవిష్యత్తులో కూడా సమాజంలో నిరుపేద వర్గాలు, సామాజిక వెనుకబడతకు గురైనట్టుగా దళితులు, ఎస్సీ, ఎస్టీ, బలహీన వర్గాలు, బీసీ, ఓబీసీ, మహిళలకు సంబంధించి చెప్పంటున్నాను నేను. ఈ కులగణనతో ఏదైతుందో రేపు దేశంలో ఇండియా కూటమి అధికారం రావడంతో ఏదైతుందో ఈ యాభై శాతం ఆర్డర్ ఏదైతుందో ఏ ఇంద్రస్వామి కేసు ఉటంకిస్తూ మరి దాన్ని బ్లాంకెట్గా నిర్ణయింపజేయడం జరిగిందో దాన్ని సరిచేసి రాజ్యాంగ సవరణకు అనుగుణంగా బలహీన వర్గాల ప్రస్తుతం కల్పిస్తున్న రిజర్వేషన్ ఏదైతుందో వాళ్ళ జనాభా ప్రాతిపదికన జనాభా దామాషతో ఏదైతుందో దాన్ని మరింత పెంచే విధంగా, మరింత ప్రోత్సహించే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పంటారు. అది ఏ రాజకీయ పార్టీకైనా వాస్తవాలకు అనుగుణంగా మాట్లాడాలి అంటూ నేను, whether it is B R S, B J P, let it be even Congress party also I'm telling. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పంటారు నిర్మాణాత్మకంగా వ్యవహరించే పార్టీ ఈ దేశంలో ఒకే ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నారు ఆనాటి నుండి ఈనాటి వరకు అని చెప్పంటారు. పేద ప్రజలకు అండగా నిలిచే ఒక రాజకీయ పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. దళితులకు, బలహీన వర్గాలకు, సామాజిక వెనుకబడకు గురైనటువంటి ఒక సమాజానికి అండగా నిలిచే ఒక ఏకైక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. రేపు రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇవాళ ఏ తెలంగాణలో మార్పు కోరిండ్రో, తెలంగాణలో ఏ విధమైన మార్పులు మనం చూసామో జాతీయ స్థాయిలో ఆ మార్పులు చూడబోతున్నాం అని చెప్పి నేను పేర్కొంటున్నాను అని చెప్పంటున్నా. Thank you.
నిన్న సీఎం కేసీఆర్ భాష విషయంలో కామెంట్ చేశారు. దాన్ని సీఎంగా ఉన్నప్పటికీ ఇట్లా మాట్లాడడం సీఎం.
సీఎం మాట్లాడే భాష ఇదేనా అంటున్నాడు. నేను ఎప్పుడు మాట్లాడలే అటువంటి భాష, నేను కూడా
ఈవిడ భాష కేసీఆర్ గారి దగ్గర నేర్చుకోవాలి. ఇప్పుడు ఆయన ఎప్పుడెప్పుడు ఏమేమి మాట్లాడిండు అనేది ఏదైతుందో డిక్షనరీ తెరిస్తే తెలుస్తుంది. ఆయన ఎప్పుడెప్పుడు ఏం మాట్లాడిండు అది అంతా నేను మాట్లాడాలంటే నాకు నాలుగే తిరిగేది నాయన.
వీడియో వీడియో ఉంది, వీడియో.
అదే నేను నేనేమంటా ఆయన మాట్లాడే భాష నేర్చుకోవాల్సిన అగత్యం మాకు లేదు నాయన అంటున్నా. మాకు కొంత సాంప్రదాయం ఉన్నది, మా సంస్కృతి ఉన్నది. మేము ఏ భాష మాట్లాడేది ఏదైతుందో తెలంగాణ భాష కావచ్చు, అది మేము మాట్లాడే మాట తెలంగాణ భాష మీకు కొద్దిగా యాస కనబడ్డాడు. ఎందుకంటే నువ్వు మాట్లాడితే నీకు ఇన్న సొంపుకుంటుంది. కేసీఆర్ మాట్లాడితే సేపు ఇన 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 సొంపుకున్నది. అదే వాళ్ళు ఇంకో రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే నీ చెవులలో ఏదైతుందో నీకు అది ఊతారు కదా, దాన్ని ఏమంటారు, సీసం పోసినట్టు ఉంది. అది రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ఈ చెవులలో సీసం పోసినట్టు ఉంది. ఇందులో నువ్వు మాట్లాడితే నీకు ఇను సొంపుకుండే, అది ఇంకోరు మాట్లాడితే చెవులలో సీసం పోసినట్టు ఉంటుంది. అందుకే ఎవరైనా కానీ మాట్లాడితే ఎదుటి వాళ్ళు కూడా ఆ విధంగా భాష ఉపయోగించగలుగుతున్నటువంటి ఒక ఆలోచనతో మాట్లాడాలని చెప్పండి.
ఇక్కడి డబ్బుల సంచులు ఢిల్లీ తీసుకుపోతున్నాడు అంటున్నాడు సార్ ఆయన.
అది ఎవరు ఎక్కడ జారిస్తున్నా ఆయన తెలియాలి నాయన. ఇవాళ ఏదైతుందో దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందయా, దే ఒక దేశంలో ఎన్డీ ఒక దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది నాయన.
ఎవరైనా
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం ఉన్నది. మీరు మా పోటీ మా పోరాటం జాతీయ స్థాయిలో ఏదైతే ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ పోరాటం చెప్పంటారు. అది తెలిసి మాట్లాడాలి, అది తెలిసి మాట్లాడాలి. నీలాగా ఏదైతుందో తెర ముందు ఒక్కటి తెర వెనుకటి కాదు. మా తెర ముందైనా తెర వెనుకైనా మా పోటీ పోరాటం ఏదైతుందో భారతీయ జనతా పార్టీతో అని చెప్పంటారు. Thank you.
తమ సార్లో పోతారానే ఎవరైనా ఢిల్లీకి
అరే మా రాజకీయ పార్టీ కేంద్ర కార్యాలయం అక్కడ ఉందా? మా రాజకీయ పార్టీ కేంద్ర కార్యాలయం అక్కడ ఉంది అంటున్నా నేను. He must know. మా రాజకీయ పార్టీ కేంద్ర కార్యాలయం అక్కడ ఉందని చెప్పి అంటున్నా నేను. ఏ రాజకీయ పార్టీ కేంద్ర కార్యాలయం అయినా ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళి సలహాలు సూచనలు మేము పొందుతాం. అది సహజం ఏ రాజకీయ పార్టీకైనా కానీ. ఇలా భారతీయ జనతా పార్టీ ఉందా, ఎవరో మిత్రులు భారతీయ జనతా పార్టీ కలవాలని చెప్పండి ఢిల్లీ పోతా అని చెప్పి అంటుండే. ఎందుకు పోతున్నాయి మరి? మన కేంద్ర కార్యాలయం ఏదైతుందో ఢిల్లీలో ఉంది కాబట్టి ఢిల్లీ పోతా అని చెప్పి అంటుండు. ఇక్కడ మహారాష్ట్రకి వెళ్ళి ఏదైతుందో బీఆర్ఎస్ కలిసే నాయకులు హైదరాబాద్కి వచ్చిండ్రా. ఎందుకు వచ్చిండ్రు? మీ కేంద్ర కార్యాలయం హైదరాబాద్లో ఉన్నది, మహారాష్ట్రకి వెళ్ళి ఏదైతే ఇక్కడ తరలి వచ్చిండ్రు.
అద్దెలు ఇవ్వలేదన్న, అద్దెలు ఇవ్వలేదన్న అక్కడ మా పార్టీ కార్యాలయానికి
మూత పడతాయి, ఇంకేముంది అందులో?
కిరాయిలు ఉంటలేరు.
చెప్పి చెప్పి కదా కేసీఆర్.
Thank you.